ప్రతి విశ్వాసి కూడా సంఘానికి వెళ్ళేటప్పుడు నేను చిన్నోడిని. అందుకే యోహాను పత్రికలో ఆయన గమనిస్తూ పెద్దలతో మాట్లాడతాడు, పిల్లలారా అని సంఘపు విశ్వాసులతో మాట్లాడతాడు. మన సంఘం, మన చర్చ్ మనకి ఎలా మారిపోవాలంటే, నేను ఒక స్టూడెంట్గా వెళ్ళాలి, స్టూడెంట్గా నేర్చుకో నేర్చుకోవాలి, తిరిగి వచ్చి నా పిల్లలను ఆ రీతిగా నేను పెంచాలి. సండే స్కూల్కి పిల్లల్ని పంపించడం ఎంత ప్రాముఖ్యమో, సంఘాలకు వెళుతున్న మనము పిల్లల స్వభావముతో అన్ని సంగతులు నేర్చుకోవడం అంతే ప్రాముఖ్యం. మరొక విషయం చెప్తాను, జాగ్రత్త వినండి. నీ సేవకుడికి నువ్వు విధేయత చూపించని తల్లి ఓ తండ్రి, నీ బిడ్డలు నీకు విధేయత చూపించలేరు. ఆ రూపం, ఆ స్ట్రక్చర్ దేవుడు ఎందుకు పెట్టాడు? ఒక సేవకుడిని ముందర పెట్టినప్పుడు సేవకుడిని ఆత్మీయ తండ్రి, ఆత్మీయ తల్లి అని పెద్ద పెద్ద మాటలు అంటామే, నిజంగా అంత లోబడి వాళ్ళతో బ్రతుకుతామా? నిజంగా అంత లోబడి ఒక సంఘానికి బ్రతుకుతామా? నిజంగా అంత లోబడి ఒక సంఘానికి బ్రతికేటువంటి ఆ స్థితిగతులను నీ కుమారుడు, నీ కుమార్తె చూస్తే, ఇందాక దేవుని సేవకులు జ్ఞాపకం చేస్తున్నట్టు దేవుని సేవకులను అపహాస్యం చేయలేరు. ఎందుకు అపహాస్యం చేస్తున్నారు ఈరోజు దేవుని సేవకులని? ఎందుకు దేవుని అపహాస్యం చేస్తున్నారు? దానికి కారణం ఏంటో తెలుసా? మొదట తల్లి తండ్రి నీవు సంఘంలోనికి వెళ్ళి నీ సేవకుడికి, నీ సేవకురాలికి ఒక బిడ్డగా, ఒక కుమారుడుగా, ఒక కుమార్తెగా నువ్వు విధేయత చూపించావా? నీకు ఆ స్వభావం ఉందా? ఒకవేళ పాస్టర్ గారు నిన్నేమనంటే తట్టుకునే మనసు నీకుందా? నన్ను అంటారా, నన్నే అంటారా, నన్ను చూసే వాక్యం చెప్తున్నాడు ఈయన, లేకపోతే నా గురించి ఎవరో చెప్పేశారు, నా గురించి చెప్తున్నాడు ఈయన. ఎన్ని గోలలు, ఎన్ని బాధలు. పాస్టర్ గారు వాక్యం చెప్పాలంటే తలకాయ నొప్పి వచ్చేస్తుంది ఈ రోజులు. ఎందుకంటే ఏ పాయింట్ చెప్తే అది ఎవరికి వెళ్ళిపోద్దో ఆ పాయింట్ మళ్ళీ అక్కడ డిస్కషను, మళ్ళీ అదేం పాస్టర్ గారి దగ్గర రావటం, పాస్టర్ గారు పాస్టర్ గారిని తిట్టడం, ఎందుకయ్యా నీకు గోల, బైబిల్ చెప్పుకోవచ్చు కదా, నేను చెప్పింది బైబిలే అంటాడు ఆయన. అయినా సరే లేదు, నువ్వు ఏదో చెప్పావు, బాధపడి నా వచ్చేవారం సంఘానికి రాదండి. ఏం చేయమంటావు? ఇప్పుడు పాస్టర్ గారు కౌన్సిలింగ్లో దిగాలి. స్త్రీల సమాజంలో అలా కాదమ్మా తల్లి, పాస్టర్ గారు ఏదో ఆ రాత్రి గొడవలు అయ్యాం మేము ఇద్దరు, లేదు పాస్టర్ గారు రాత్రి అన్నం పెట్టలేదు, నేను ఏదో ఫ్లోలో అన్నాడు, ఎన్నో అబద్ధాలు చెప్పి మళ్ళీ ఆమె లైన్ చేసాము సంఘానికి. తల్లిదండ్రులకు లేదు, ఏం లేదు తెలుసా? విధేయత లేదు, తల్లిదండ్రులకు లోబడాలనే మనస్సు లేదు, తల్లిదండ్రులకు నేర్చుకోవాలనే మనస్సు లేదు. ఎందుకు ఇదంతా వస్తుందంటే సంకల్పం అర్థం అవ్వట్లేదు, దేవుని చిత్తం అర్థం అవ్వట్లేదు. ఒక సేవకుడు ఎందుకున్నాడో, ఒక సంఘం ఎందుకుందో, ఆ సంఘాన్ని నేను విశ్వాసంగా ఎందుకున్నానో, దేవుడు నాకు బిడ్డల్ని ఎందుకు ఇచ్చాడో, వీటంతటిని అర్థం చేసుకోవాలంటే దేవుని ఉద్దేశాలు నాకు అర్థము అవ్వాలి.